రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు మరొక టెక్నికల్ అయిన spinosad forty five percent S C అనే టెక్నికల్ గురించి ఒకసారి మనం చూసుకుందాము. ఈ టెక్నికల్ వచ్చేసి సహజ సిద్ధంగా అంటే బయోలాజికల్ ఇన్సెక్టిసైడ్ అంటారు. అంటే ఇది ఓన్లీ కెమికల్ కాకుండా సహజ సిద్ధంగా ఫంగస్ నుంచి డిరైవ్ చేసిన టెక్నికల్. ఈ టెక్నికల్ వచ్చేసి మన మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఈ టెక్నికల్ తోటి మన మిరప తోటలో ఎల్లో త్రిప్స్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే మన ఆకుల మీద ఉన్న తామర పురుగుని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగును కూడా ఇది నివారించడం జరుగుతుంది. కొంతవరకు నల్లి మీద కూడా దీని ప్రభావం అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ టెక్నికల్ తోటి మార్కెట్లో మనం మందులు కనుక చూసుకున్నట్లయితే Bayer కంపెనీ వారిది SPINTOR అనే టెక్ మందు ఉంది. అదేవిధంగా Dhanuka కంపెనీ వారిది వనప్ అనే మందు ఉంది. టాటా కంపెనీ వారిది TAFFIN అనే మందు ఉంది. U P L company వారిది BADGE అనే మందు ఉంది. సో ఈ విధంగా పలు కంపెనీలు ఈ టెక్నికల్ యూజ్ చేసుకొని మందులు అయితే తయారు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా నేను ఒక్కొక్క టెక్నికల్ యూజ్ చేసి ఒక్కొక్క టెక్నికల్ తీసుకొని మన మిరప తోటలో అది ఏ విధంగా పనిచేస్తుందో దాని గురించి నేను వివరించడం జరుగుతుంది. ఈ ఇటువంటి టెక్నికల్ విషయాలు మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులతోటి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.